హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సేమియాతో హల్వా తయారు చేస్తున్నాను. ఎప్పుడూ ఒకేలాంటి రెసిపీ తయారు చేసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు సేమియా వేసి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అరకప్పు బెల్లంలో నీళ్లు వేసి శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా వేగిన ఈ సేమియాను తీసుకొని వేరే గిన్నెలో వేసి పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో ఒక కప్పు నీళ్లు వేసుకొని అవి కొంచెం వేడయ్యాక ఈ బెల్లం వేసి కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగాక కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం కూడా లేదు. కొంచెం ఒక స్పూను కొబ్బరి పౌడర్, జీడిపప్పు, కిస్మిస్లు, బాదమ్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. యాలకుల పౌడర్ అర స్పూను వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించిన ఈ సేమియాను వేసి మొత్తం కలుపుకోవాలి. దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సేమియా మెత్తగా అయ్యి మొత్తం దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. పాలు అవసరం ఉండదండి, అప్పటికప్పుడే ఇలా తయారు చేసుకోవచ్చు. చిటికలో ఎప్పుడైనా పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. గోధుమ నూకతో తయారు చేసిన స్వీట్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది గోధుమలతో తయారు చేసిన సేమియా. గోధుమల వల్ల మనకు ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉంటుంది.